పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మనందరం కూడా మే నెల మరియమాత పూజిత మాసాన్ని ఘనంగా జరుపుకుంటున్న ఈ శుభ సమయాన మరియ తల్లి గురించి ధ్యానించడం ఎంతైనా అవసరం. మరియ దేవుని మాత అనే అంశంపై కూలంకుషంగా ధ్యానించుదాం. మరియకు వ్యక్తిగతంగా దేవునితో ఉన్న సంబంధం ద్వారా మానవ రక్షణ చరిత్రలో పాలు పంచుకుంది. మానవ రక్షణ చరిత్రలో మరియ పాత్రలో 4 విశ్వాస రహస్యాలు ఉన్నాయి. వానిలో మొదటిది మరియ దేవుని తల్లి అన్నది. ఇది ప్రథమ విశ్వాస రహస్యం, విశ్వాస సత్యం. మరియ దివ్య మాతృత్వం 431వ సంవత్సరంలో జరిగిన ఎఫెసు సమావేశంలో ఉద్ఘాటించబడింది. యేసు ప్రభుని మాతృమూర్తిగా మరియకు వివిధ నామాలను ఇవ్వడం జరిగింది. ఆమెను దేవుని మాత అని పిలుస్తున్నారు. గ్రీకు మాట థియోటోకోస్ లేదా దేవునికి జన్మనిచ్చిన స్త్రీ అన్నది సరైన అర్థంలో వ్రాయబడిన మాట. 431వ సంవత్సరంలో జరిగిన ఎఫెసు మహాసభ మరియకు దైవమాత నామధేయమును ఇచ్చింది. క్రీస్తులో 2 స్వభావాలు ఉన్నాయి. ఒకటి దైవ స్వభావం, 2 మానవ స్వభావం. కానీ ఆయన ఒకే వ్యక్తి. మహాసభ అభిప్రాయం ప్రకారం పరిశుద్ధ కన్య దేవుని మాతృమూర్తి అయింది. ఎలానంటే దేవుని వాక్కు శరీర రూపం ధరించి మానవునిగా అవతరించారు. దీనినే 451వ సంవత్సరంలో జరిగిన కల్సిడోన్ మహాసభ మరియ దేవుని మాత అన్నదాని గురించి మరింత స్పష్టతను తీసుకుని వచ్చింది. మహోన్నత దేవుడు యుగములు పర్యంతము నుంచి తన కుమారుని ఈ లోకమునకు ప్రసాదించి చివరి రోజుల్లో కూడా అదే విధంగా మన కొరకు మన రక్షణ నిమిత్తం ఆయన కన్య మరియ ద్వారా దేవుడు మానవునిగా ఈ లోకమునకు వచ్చారు. ఒకే క్రీస్తు కుమారుడు దేవుడు దేవుని ద్వారా విచ్చేశారు. మరియ దేవుని ఈ లోకమునకు మానవునిగా తీసుకొని రావటం విశ్వాస సత్యం. దీనినే ఈ సభలు బోధించాయి. మరియలోని ఈ దివ్య మాతృత్వ విశ్వాస రహస్యం క్రీస్తు ప్రభుని దివ్య రహస్యంలో ఏకమవుతుంది. మరియ దేవుని మాత అన్న పరమ రహస్యమును విశ్వాస సత్యముగా అన్ని క్రైస్తవ శాఖల వారు ఏకీభవిస్తూ ఉన్నారు.
మరియమాత దివ్య మాతృత్వ మహోత్సవమును కథోలిక శ్రీ సభలో జనవరి 1వ తేదీన జరుపుకుంటున్నాం. ఇది క్రీస్తు జయంతి అష్టమ దినము. అనేక దేశాల్లో ఈరోజు పరిశుద్ధ దినముగా, ప్రత్యేకంగా దినముగా, విశ్రాంతి దినముగా కొనియాడటం రివాజు. 5వ శతాబ్దం నాటి ఫ్రాన్స్ మరియు స్పెయిన్ దేశములలో మరియమాత దివ్య మాతృత్వ మహోత్సవం క్రీస్తు జయంతికి ముందు వచ్చు ఆదివారం నాడు కొనియాడేవారు. రోమాపురిలో 7వ శతాబ్దం నాకు పూర్వమే జనవరి 1వ తేదీ పరిశుద్ధ కన్య మరియ మాతృత్వ పండుగను కొనియాడేవారు. 13 మరియు 14 శతాబ్దంలో జనవరి 1న మరియమాత పండుగ స్థానంలో యేసుని సున్నతి సంస్కార పండుగను ఆచరించేవారు. 1570వ సంవత్సరంలో 5వ భక్తినాథ జగద్గురువులు దివ్య పూజ బలి పుస్తకమును ప్రప్రథమంగా ఆవిష్కరించినప్పుడు జనవరి 1న యేసు సున్నతి సంస్కార పండుగ కథోలిక శ్రీ సభ అంతా వ్యాప్తి చెందింది. 1914వ సంవత్సరంలో పోర్చుగల్లో పరిశుద్ధ కన్య మరియ మాతృత్వ పండుగను అక్టోబర్ 11న ఆచరించ ప్రారంభించారు. అక్టోబర్ 11న అప్పటిలో దాన్ని ఆచరించేవారు. 1974వ సంవత్సరంలో రెండవ వాటికన్ మహాసభలు అనంతరం 6వ జాన్ పాల్ జగద్గురువులు జనవరి 1వ తేదీన జరుపుతున్న యేసునాథుని సున్నతి సంస్కార పండుగను పూర్తిగా తొలగించి దాని స్థానంలో మరియమాత దివ్య మాతృత్వ మహోత్సవంను కొనియాడ ఆజ్ఞాపించారు. మరియమాత దివ్య మాతృత్వ పండుగ పోర్చుగల్లో ప్రారంభమైంది. 1751వ సంవత్సరంలో 14వ బెనడిక్ట్ జగద్గురువులు మరియా దివ్య మాతృత్వ పండుగను మే నెల మొదటి వారం నున్నాడు జరుప అనుమతించారు. 1931వ సంవత్సరం నాటికి దివ్య మాతృత్వ పండుగ విశ్వశ్రీ సభ అంతా వ్యాప్తి చెందింది. 6వ పాల్ జగద్గురువులు ఈ పండుగ మరియమాతకు క్రీస్తునాథునికి చెందినదిగా అభివర్ణించారు. అలానే నూతన సంవత్సర ఆరంభమును మరియ శాంతిని సమకూర్చు రాజ్ఞిగా మరియను అభివర్ణించారు. ఈ విధంగా జనవరి 1వ తేదీ మరియమాత మహోత్సవమును కొనియాడుతూ ప్రపంచ శాంతి దినముగా కొనియాడుతూ ఉంది. మరి రెండవ వీడియోలో మరి తల్లి యొక్క మాతృత్వ విశిష్టతను ధ్యానించుదాం. దయగల దేవుడు ఆ తల్లి యొక్క దీవెనల ద్వారా మనల్ని ప్రభు చెంతకు చేర్చుదురుగాక. ఆమె దివ్య మాతృత్వాన్ని ఘనముగా కొనియాడటానికి దేవుడి శక్తిని వసగునుగాక. దైవ రహస్యాలు విశ్వాసపూరితంగా జపించటానికి కావలసిన దృఢమైన భక్తిని, విశ్వాసాన్ని దేవుడు దయచేయుదురుగాక. ఈ మే నెల పూజిత మాసంలో మరి తల్లి భక్తి ఏమిటి అనగా జపమాలను జపించటం. ఆ దివ్య జపమాలను జపించి తల్లి యొక్క దీవెనలు పొందుతూ అనేక ఆత్మల రక్షణకు తోడ్పడదముగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.